Hello friends, welcome to my channel Swapna omkar vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నాకైతే ఆరోగ్యం బాగాలేదండి, సెలైన్ ఎక్కిస్తున్నారు ఇక్కడ. ఈ తప్పు మనం ప్రతి ఒక్క ఆడవాళ్ళం చేస్తాము. మన ఆరోగ్యం మీద మనం అశ్రద్ధ చేసేస్తాము, చిన్న విషయమేగా అని చెప్పి. అసలు ఏం జరిగింది, ఏంటి రోజు ఇలా సెలైన్ పెట్టించుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది ఫుల్ వీడియో చేసి ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఛానల్ నేమ్ కింద. ప్రతి ఒక్క ఆడవాళ్ళు చూడండి, ప్రతి ఒక్కరికి షేర్ అయితే చేయండి. ఈ వీడియో వల్ల ఒకరికి ఉపయోగపడినా కానీ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మన మీద మనకి ఎంత అశ్రద్ధ చూపిస్తున్నామో చిన్న చిన్న విషయాల్లో ఇలా ఆరోగ్యం కోల్పోయిన తర్వాత అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోని ఫుల్గా చూడండి. ఫుల్ వీడియో అయితే.